ఇవాళ కానీ వీడు మనిషిలా కనబడుతున్నారు అని అన్నారు మణికంఠని. సో మణికంఠ గురించి ఏం చెప్తారు?
అవును.
మణికంఠ అంతా నాటకం చేస్తున్నాడు, ఎమోషనల్ కానీ బయట కూడా టాకు, ఏమంటారు?
అవును. అవును. అది పక్కా డ్రామా. మీకు తెలియనివి నేను దగ్గరుండి చూసినవి నాకు చాలా బాధ కలిగించినవి చాలా ఉన్నాయి. మీకు టీవీలో వచ్చిందో లేదో తెలియదు, కంటెంట్లో వచ్చిందో లేదో తెలియదు. ఆ రోజు సీత టాస్క్ విషయంలో నాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది మణికంఠ మీద. ఎంత రెండు నాలుకల మనిషి అనేది నాకు అప్పుడు, అంటే సీత పరిగెత్తుకునే ముందు డోర్ పట్టుకుంది. ఆ డోర్ పట్టుకునే చోట ఎట్లా ఉంటుందంటే వాళ్ళు మంచి రేకులాగా అట్లా పెట్టింది.
డోర్ పట్టుకున్నాడు. యా.
అది ఇట్లా పట్టుకుని గట్టిగా లాగితే కసకస కస కోసుకుపోద్ది. అట్లా పట్టుకుని ఉంది. పట్టుకున్న అమ్మాయి ముందు వెళ్ళి దక్కించుకుంది కదా, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, లేదు పట్టుకొని పీకి ఆ అమ్మాయిని ఇది చేసి లాగేటప్పటికి అమ్మాయికి మొత్తం రక్తాలు వచ్చేసినాయి. అక్కడితో ఆగకుండా అంటే తొయ్యడం, మీద పడ్డం ఇవన్నీ చేస్తున్నప్పుడు అక్కడ నుంచి చూస్తుంటే నాకు చాలా అంటే చాలా క్రూయల్గా అనిపించింది ఆ యాక్ట్. రక్తం మరిగిపోయింది నాకు అక్కడ. తర్వాత మనోడు బయటకు వచ్చి బా నా వల్ల కావట్లేదు, నేను ఇలా అంతా చేయలేకపోతున్నాను అని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ మీద పడ్డాం అనమాట. ఒక పక్కేమో చేస్తావు, బయట కెమెరా దగ్గరికి వచ్చి అబ్బా నా వల్ల కావట్లేదు అని చెప్పినప్పుడు నాకు అస్సలు చాలా అంటే చాలా కోపం వచ్చింది. అది రెండు నాలుకల ధోరణి.
మీ ఫ్రెండ్ అన్న ఆదిత్య ఓం.
ఆదిత్య ఆయన మాటలు సగం అర్థం అవుతాయి, సగం అర్థం కావు నాకు. ఏంటో చెప్తాడు ఆయన.
ప్రేరణ
ప్రేరణ కూడా నాకు అదే ప్రాబ్లం.
కన్నింగ్ అంటున్నారన్న.
సంచాలకుగా ఉన్నప్పుడు కన్నింగ్ ఏం లేదు, కొంచెం వేరే. కాకపోతే వీళ్ళందరూ ఫ్రెండ్స్ అబ్బా. ఇప్పుడు రక్షించుకోవాల్సి వచ్చినప్పుడు ప్రేరణకి యష్మి ఉంటుంది, యష్మికి ప్రేరణ ఉంటారు. సో అంతా ఒక family.
Nabeel,
Nabeel is a good person, trustworthy person, మంచోడు.
Abhay Naveen.
Naveen తెలివైన వాడు, కాస్త చాలాకి హుషారు ఉంటాడు. తనకేం కావాలో చాలా తెలివిగా చేసుకోగలడు.
టాప్ 5 కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారన్న మీ దృష్టిలో?
సీత విన్నర్ అవుతుంది అనుకుంటున్నాను.
సీత. యా.
తర్వాత విష్ణుప్రియ ఉండొచ్చు. తర్వాత నిఖిల్ కానీ అభయ్ కూడా ఉండొచ్చు. అంతే.
ఒక ఇద్దరు పేరన్న లాస్ట్, వీళ్ళు ఉండడం వల్ల bigg boss వరస్ట్గా తయారయ్యిద్ది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సోనియా.
సోనియా అండ్?
మణికంఠ బుద్ధి తెచ్చుకొని మంచిగా బిహేవ్ చేస్తే ఓకే. నాకెందుకో అంటే సింపతి కోసం తల్లిదండ్రుల చనిపోయారు, అప్పుడు శవాన్ని కాల్చడానికి డబ్బులు లేవు, దానికి కట్టెలు లేవడానికి అది చెప్పినప్పుడే నాకు ఇంకోటేమో ఇక్కడ పట్టుకొని ఒక పక్క లాగి పీకి ఎంత చేసి అమ్మాయికి రక్తాలు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కెమెరా ముందుకు అయ్యో నాకు అంటే అవతల వాళ్ళు చచ్చిపోయినా.